హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్టుగా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు ఇద్దరు కూడా బిగ్గెస్ట్ మాస్ హీరోస్. ఇద్దరు సినిమాలకి ఫ్యాన్స్ చేసేటటువంటి హంగామా అనేది అంచనాలకు మించి ఉంటుంది. అండ్ సాధారణ ప్రేక్షకుల్లో కూడా వాళ్ల సినిమాలపై ఉండే అంచనాలనేది విడుదల ముందు మామూలుగా ఉండవు, నెక్స్ట్ లెవెల్ హైప్తో ఉంటాయి.
అలా వీళ్ళు టాప్ స్టార్స్గా మారినప్పటినుంచి కూడా వీళ్ల కెరియర్లో ఎన్నోసార్లు బాక్సాఫీస్ దగ్గర భారీ అంచనాలతో రిలీజైనటువంటి సినిమాలు కొన్నిసార్లు అంచనాలను అందుకొని హిట్టవ్వడం, కొన్నిసార్లు ఆ అంచనాలని అందుకోలేక ఫ్లాప్ అవ్వడం అనేది జరిగాయి. వీళ్ల ఇద్దరి కెరియర్లో కూడా ఎన్నో మోస్ట్ హైప్డ్ మూవీస్ అనేవి వచ్చాయి. మెగాస్టార్ కెరియర్లో ఖైదీ నెంబర్ 150, సైరా నరసింహారెడ్డి రీఎంట్రీ తర్వాత అలాంటి భారీ హైక్తోనే వచ్చాయి. అలాగే బాలకృష్ణ గారి కెరియర్లో నరసింహనాయుడు, ఒక్క మగాడు లాంటి సినిమాలు భారీ హైక్తో వచ్చినటువంటి సినిమాలు. ఈరోజు మనం లేట్ 2000స్లో వచ్చిన మోస్ట్ హైప్డ్ మూవీస్ అయినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి స్టాలిన్, నటసింహం బాలకృష్ణ గారి ఒక్క మగాడు, వీటిల్లో ఏ సినిమా ఎలాంటి హైప్తో వచ్చిందో, ఆ హైప్కి తగ్గట్టుగా ఓపెనింగ్స్లో బీభత్సంగా అదరగొట్టినటువంటి సినిమా ఏదో, ఏ సినిమా ఆల్ టైమ్ బిగ్గెస్ట్ ఓపెనర్గా నిలిచిందో తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు వీళ్ళిద్దర్లో మీ ఫేవరెట్ హీరో ఎవరో, వీళ్ల సినిమాలలో మీ ఫేవరెట్ సినిమా ఏదో కామెంట్ చేయండి.
ముందుగా సెప్టెంబర్ 2006లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి స్టాలిన్ సినిమా విశేషాలు తెలుసుకుందాం. ఆ టైంకి మెగాస్టార్ చిరంజీవి గారి కెరియర్లో బిగ్గెస్ట్ హిట్స్గా ఉన్నటువంటి సినిమాలు ఒకటి ఇంద్ర, ఇంకొకటి ఠాగూర్. అయితే ఠాగూర్ సినిమా ఆయనకి ఆడియన్స్లో ఒక లీడర్ టైప్ ఇమేజ్ని కూడా తీసుకొచ్చిందా టైంలో. ఇక ఠాగూర్ లాంటి బ్లాక్ బస్టర్ ఫిల్మ్కి ఒరిజినల్ రైటర్ అయినటువంటి ఏఆర్ మురుగదాస్ గారే స్టాలిన్ సినిమాకి డైరెక్షన్ చేస్తున్నారు అనే టాక్ వచ్చిన తర్వాత సినిమాపై ఇన్స్టెంట్గా చాలా ఎక్స్పెక్టేషన్స్ అనేవి నెలకొన్నాయి. ఇక మ్యూజిక్ డైరెక్టర్గా మణిశర్మ గారు, హీరోగా చిరంజీవి గారు, డైరెక్టర్గా మురుగదాస్, అందులోనూ ఠాగూర్ తరహాలోనే సోషల్ మెసేజ్ ఓరియంటెడ్ ఫిలిం అనగానే ఇక హైప్ అనేది ఎలా ఉంటుందో ఊహకి కూడా అందనటువంటి స్థాయిలో పెరిగిందా సమయంలో ఈ సినిమాకి.
అందుకు తగ్గట్టే ఈ సినిమాకి ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా నెక్స్ట్ లెవెల్లో జరిగింది ఈ సినిమాకి అనౌన్స్మెంట్ సమయంలోనే. ఇక ఈ సినిమాలో తారాగణం విషయానికి వస్తే మెగాస్టార్ చిరంజీవి గారికి హీరోయిన్గా స్టార్ హీరోయిన్ త్రిష, చిరంజీవి గారికి అక్కగా నటి ఖుష్బూ నటించగా, విలన్గా ప్రకాష్ రాజ్ అండ్ ప్రదీప్ రావత్ లాంటి వాళ్లు నటించారు. ఇంక మిగతా తారాగణం విషయానికి వస్తే, చిరంజీవి గారికి తల్లిగా సీనియర్ నటి శారదగారు, సునీల్, బ్రహ్మానందం, సుప్రీత్, ముఖేష్ రిషి ఇలా చాలామంది తారాగణంతో తెరకెక్కింది ఈ సినిమా ఎంతో భారీగా. ఇందులో చిరంజీవి గారు ఒక గొప్ప మిలిటరీ ఆఫీసర్గా, సోషల్ రీఫార్మర్గా, ఒక పర్ఫెక్ట్ పవర్ఫుల్ మాస్ హీరోగా కనిపిస్తారు.
ఈ సినిమాని మెగా బ్రదర్ నాగబాబు గారే ప్రొడ్యూస్ చేయడమనేది జరిగింది. ఇక ఈ సినిమాని 16 కోట్ల బడ్జెట్తో తీయగా, ఈ సినిమాటిగాను ప్రొడ్యూసర్కి టేబుల్ ప్రాఫిట్స్ రూపంలో 14 కోట్లకు పైగా లాభాలొచ్చాయి. ఇక ఈ సినిమాలోని కథ, కథనాల విషయానికొస్తే, ఒక ఎక్స్ మిలిటరీ ఆఫీసర్ సమాజంలోని మార్పుని తీసుకురావడానికి కృషి చేస్తూ ఉండడం, ఆ ప్రయత్నంలో ఒక పెద్ద రాజకీయ నాయకుడితో వైరమనేది ఏర్పడడం, ఆ తర్వాత అతడు ఆ రాజకీయ నాయకుల్ని ఎలా ఎదిరించాడు, సమాజాన్ని ఎలా మార్చాడు అనేదే కథ. ఇక ఈ సినిమాలో చిరంజీవి గారి ఇంట్రొడక్షన్ సీన్ విషయానికొస్తే, ఆయనే అభిమానులతో పాటు కామన్ మాస్ ఆడియన్స్కి కూడా గూస్బంప్స్ తెప్పించే విధంగా ఉంటుంది ఈ సినిమాలో చిరంజీవి గారి ఇంట్రొడక్షన్ సీన్.
ఇక ఈ సినిమా బాక్సాఫీస్ పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే, అదే ఏడాది విడుదలైనటువంటి బాలీవుడ్లో సంచలనమైన విజయం సాధించిన క్రిష్ సినిమా మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా 6 కోట్ల వరకు గ్రాస్ని కలెక్ట్ చేసి బిగ్గెస్ట్ ఓపెనర్గా నిలిచి ఆల్ ఇండియా రికార్డుగా ఉండగా, స్టాలిన్ సినిమా ఏకంగా 6.5 కోట్లకు పైగా గ్రాస్ కలెక్ట్ చేసి క్రిష్ పేరు మీద ఉన్న ఆల్ ఇండియా రికార్డ్ బ్రేక్ చేసి సంచలనం సృష్టించింది. అలా ఓపెనింగ్స్ పరంగా ఆల్ ఇండియా రికార్డ్ నెలకొల్పింది స్టాలిన్. ఇక తెలుగు స్టేట్స్లో సీడెడ్ అండ్ నైజాంలో కోటి రూపాయల షేర్ అందుకున్న మొట్టమొదటి తెలుగు సినిమాగా రికార్డ్స్ క్రియేట్ చేసింది స్టాలిన్.
తెలుగు సినిమా చరిత్రలో 25 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిన మొట్టమొదటి సినిమాగా రికార్డ్ సెట్ చేసింది స్టాలిన్. అయితే లాంగ్ రన్లో ఈ సినిమా ఊహించిన స్థాయిలో సక్సెస్ని సాధించలేదు. అందుకు కారణాలు: ఈ సినిమాని ఠాగూర్తో పోల్చి ప్రేక్షకులు చూడటం, క్లైమాక్స్ కూడా మురుగదాస్ ఎక్స్పెక్టేషన్స్కు తగ్గట్టుగా హ్యాండిల్ చేయలేకపోవడం, సినిమాలో కొన్ని పాటలు బాగున్నప్పటికీ మరికొన్ని పాటలు అంతగా అలరించలేదు అప్పటి ఆడియన్స్ని. అయితే ఓవరాల్గా మ్యూజికల్గా మంచి సక్సెస్ సాధించినా ఇంద్రా, ఠాగూర్, శంకర్దాదా లాంటి ఆల్బమ్స్ రేంజ్లో లేకపోవడంతో మైనస్గా మారింది. కానీ మణిశర్మ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం మాస్ ఆడియన్స్కి పూనకాలు తెప్పించింది. ఇప్పటికీ the best background స్కోర్గా ఈ సినిమా నిలుస్తూనే ఉంది. ఓవరాల్గా బాక్సాఫీస్ దగ్గర 25 కోట్ల టార్గెట్కి గాను 27 కోట్ల వరకు షేర్ మాత్రమే సాధించి కేవలం ఒక సాధారణ హిట్గా నిలిచింది స్టాలిన్.
అయితే ఏమాత్రం ఈ యునానిమస్ పాజిటివ్ టాక్ వచ్చినా ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ అయి ఉండేది. అయితే అప్పటికీ బాక్సాఫీస్ కలెక్షన్స్ పరంగా పోకిరి అండ్ ఇంద్రా సినిమాల తరువాత మూడవ పొజిషన్లో ఆల్ టైమ్ టాప్ 3గా నిలిచింది స్టాలిన్. మరి ఈ సినిమాపై మీ ఒపీనియన్ని, ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో కామెంట్ చేయండి.
2008 సంక్రాంతి కానుకగా ఎన్టీఆర్ గారి భక్తుడు వైవిఎస్ చౌదరి గారి డైరెక్షన్లో నటసింహం నందమూరి బాలకృష్ణ గారు హీరోగా అత్యంత భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి సినిమా ఒక్క మగాడు. ఈ సినిమాపై ఆ సమయంలో నెలకొన్నటువంటి హైప్ గురించి చెప్పాలంటే ఏమని చెప్పగలం, ఎంతని చెప్పగలం? ఈ సినిమాపై అలాంటి ఇలాంటి హైప్ అనేది నెలకొనలేదు. ఫ్యాన్స్ యొక్క బ్యానర్స్ అండ్ ఫ్లెక్సీస్తో థియేటర్ కనిపించకుండా పోవడమనేది జరిగింది ఈ సినిమాకి. అలాంటి అత్యంత భారీ హైప్తో భారీ బాక్స్ ఆఫీస్ క్లాష్లో ఆడియన్స్ ముందుకి వచ్చింది ఒక్క మగాడు. ఈ సినిమా కూడా సోషల్ మెసేజ్ ఓరియంటెడ్ సినిమాగానే ఆడియన్స్ ముందుకు వచ్చింది. సినిమాకి ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా అత్యంత భారీగా జరిగింది. బాలకృష్ణగారి కెరీర్లోనే అప్పటికీ ఒక్క మగాడు టాప్ బిజినెస్ జరుపుకున్నటువంటి సినిమా. కేవలం బాలకృష్ణగారి కెరీర్లో మాత్రమే కాకుండా టాలీవుడ్లో కూడా టాప్ బిజినెస్ జరుపుకున్నటువంటి సినిమాలలో ఒకటిగా నిలిచింది ఈ ఫిలిం. అప్పటికి ఇండస్ట్రీ హిట్గా ఉన్నటువంటి పోకిరి సినిమాకి ఈ సినిమాలో సగం బిజినెస్ కూడా జరగలేదు. అలాంటి భారీ అంచనాలతో వచ్చింది ఈ సినిమా. ఇక ఓపెనింగ్స్లో కూడా బాలకృష్ణ గారి కెరీర్లోనే అత్యధిక ఓపెనింగ్స్ని సాధించినటువంటి సినిమాగా చరిత్ర సృష్టించింది ఒక్క మగాడు.
అలాంటి భారీ అంచనాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా మొదటి షో నుండే విపరీతమైన నెగటివ్ టాక్ తెచ్చుకుంది. అయినా సరే బాలయ్య ఫ్యాన్స్ అవేవీ పట్టించుకోకుండా సినిమాకి భారీ ఓపెనింగ్స్ని తీసుకువచ్చి సెన్సేషన్ క్రియేట్ చేశారు. సినిమాలో చాలా సీన్స్ అనేవి పేలవంగా ఉండడంతో ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర తలవంచక తప్పలేదు. కాని ఏమాత్రం పాజిటివ్ టాక్ వచ్చి ఉంటే అప్పటికీ ఇండస్ట్రీ హిట్గా ఉన్న పోకిరి సినిమా రికార్డ్స్ని భారీ తేడాతో అధిగమించి ఇండస్ట్రీ హిట్ అయ్యేది ఒక్కమగాడు. ఈ విషయాన్ని మిగతా హీరోల ఫ్యాన్స్ కూడా సగౌరవంగా ఒప్పుకుంటూ ఉంటారు. అయితే భారతీయుడు సినిమాని కాపీ కొట్టడానికి ప్రయత్నించారు అనే విమర్శలు కూడా ఈ సినిమాపై విపరీతంగా వచ్చాయి. వాటన్నిటినీ దాటుకుని బాలయ్య కెరియర్లోనే బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ ఈ సినిమా సాధించినప్పటికీ ఓవరాల్గా తెలుగు సినిమా చరిత్రలోనే బిగ్గెస్ట్ డిజాస్టర్గా నిలిచింది విడుదలైన సమయంలో.
అయితే ఈ ఫెయిల్యూర్కి విపరీతమైన అంచనాలు కూడా ఒక కారణంగానే చెప్పుకోవాలి. ఈ సినిమాకి మణిశర్మ అందించిన మ్యూజిక్ మాత్రం ప్లస్గా నిలిచింది అనే చెప్పాలి.
అలా 2010కి ముందు మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు వీళ్ళిద్దరి కెరియర్లో కూడా విపరీతమైన అంచనాలతో వచ్చినటువంటి సినిమాలు స్టాలిన్ అండ్ ఒక్క మగాడు. ఈ సినిమాలలో దేనికి సూపర్ టాక్ హిట్ వచ్చినున్న పోకిరి రికార్డ్స్ని బ్రేక్ చేసి ఉండేవి. అయితే ఈ రెండు సినిమాలు సోషల్ మెసేజ్ మూవీస్గానే రూపొందడం, వీటికి మ్యూజిక్ డైరెక్టర్ మణిశర్మ గారే రెండు సినిమాలకి మ్యూజిక్ని అందించడం అనేది విశేషం. మరి స్టాలిన్ అండ్ ఒక్క మగాడు వీటిలో మీ ఫేవరెట్ ఏదో, మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ బాలకృష్ణ గారు వీళ్లలో మీ ఫేవరెట్ హీరో ఎవరో ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.